Hello everyone, welcome back to our channel Crazy Kalyani Vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వీడియో వచ్చేసి మనం చిన్నతనంలో చూసిన సీరియల్స్ గురించి ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాము. మనం స్కూల్ డేస్లో ఉన్నప్పుడు చాలా సీరియల్స్ వచ్చేవి. వాటితో మనకి ఎక్కడ విడదీయలేని బంధం ఏర్పడేది. ఆ సీరియల్స్ మన లైఫ్లో ఒక పార్ట్ అయిపోయాయి. సో అలాంటి సీరియల్స్ ఏమున్నాయి ఒకసారి ఆ మెమరీస్ని మనం ఈరోజు రీకలెక్ట్ చేసుకుందాము. ఇంకా మిమ్మల్ని ఎక్కువసేపు వెయిట్ చేయించదలుచుకోలేదు. ఇక ఆలస్యం కాకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సీరియల్స్ ఎప్పుడు స్టార్ట్ అయ్యేటి అంటే మనం స్కూల్ నుంచి వచ్చే టైంకి రుతురాగర్ సీరియల్ ప్లే అవుతూ ఉండేది. ఇక అది అయిపోయాక మనం ఫ్రెష్ అప్ అయ్యి హాయిగా ట్యూషన్కి వెళ్ళామనుకో, ట్యూషన్ నుండి వచ్చే దారిలో ఎవరి ఇంట్లో చూసినా పిన్ని సీరియల్ వినపడేది. పిన్ని అనుకుంటే సౌండ్ వచ్చి ప్రతి ఒక్కరి ఇంట్లో పిన్ని సీరియలే. ఆహా ఏంట్రా ఈ సీరియల్స్ అనుకునే వాళ్ళు, ఎవరి ఇంట్లో చూసినా అదే సౌండ్ వచ్చేది, అలా ఉండేది. నెక్స్ట్ అమ్మమ్మ .com, Boom Shakalaka, every Saturday Vasundhara serial వచ్చేది. రహస్యం సీరియల్లో బస్సు మొత్తం అందరినీ గుద్దేస్తుంది. ఇంకా ఇలా చెప్పుకుంటే పోతే చాలా సీరియల్స్ ఉంటాయి. కాకపోతే మీకు నాకు గుర్తుకున్న సీరియల్స్ గురించి చెప్తాను. నాగమ్మ, ఎండ మామూలు, ఇంకా అమ్మమ్మ .com, Nagamma, Mogili Rekulu, Chakravakam. ఇవైతే నా ఒక పెద్ద మన కాలేజ్లో స్కూల్ డేస్లో ఎక్కడికి వెళ్ళినా ఈ సీరియల్స్ గురించి మనం డిస్కస్ చేసుకునే వాళ్ళం. అంతలా ఈ సీరియల్ మనల్ని అట్రాక్ట్ చేశాయి. ఇక అమృతం సీరియల్ గురించి గుర్తుందా మీకు? అమృతం అంటే అది పెద్ద సెన్సేషన్. అమృతం సీరియల్ చూడని మనిషి ఉంటాడేమో నాకు తెలిసి అయితే. ఒరే ఆంజనేయులు అనుకుంటూ సాంగ్ వచ్చేది. అది బాగాలేకుంటే టైటిల్ సాంగ్ నాకు చాలా ఇష్టం. ఇప్పటికి కూడా నేను ప్లే చేసుకుంటాను యూట్యూబ్లో. అది ఒక పెద్ద సెన్సేషన్ అప్పటి రోజుల్లో అమృతం సీరియల్. మన రాజమౌళి తీసిన శాంతి నివాసం సీరియల్. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. నిన్నే పెళ్ళాడతా ఎన్ని ఎపిసోడ్స్ లెక్కనే లేదు. ఇప్పుడు జనరేషన్ తీసిన సీరియల్స్ లాగా 1 2 3 ఎపిసోడ్ తీసి స్కిప్ చేసేవాళ్ళు కదా, ఓ సాగ తీసేవాళ్ళు సీరియల్స్ అప్పటి రోజుల్లో. ఎంత సాగ తీసినా కానీ మనం తిట్టుకుంటూ ఎట్లా చేసినా ఆ సీరియల్ని కంప్లీట్ చేసేవాళ్ళం. సాగదీసిన ఏడిపించిన తిట్టుకుంటూ అర్రే ఈ సీరియల్ ఇప్పుడే అయిపోవాలా, ఇంకొంచెం సేపు కొన్ని రోజులు రావచ్చు కదా అప్పుడే అయిపోవాలి అని తిట్టుకుంటే వాళ్ళం. మధ్యలో సీరియల్ టైంకి పవర్ కట్ అయిందనుకో, అప్పుడు పవర్ కట్ చేసిన ఏమన్నా తిట్లు తిట్టుతారా బాబోయ్, అప్పుడు రాని తిట్లు అంటూ ఉండవు. మంచి టైమింగ్స్లో కట్ చేస్తారు, పవర్ కట్ అవుతుంది అసలు. అమ్మ అయితే మా అమ్మ మళ్ళీ కనిపించి ఉంటే.
మళ్ళీ ఆ సీరియల్ హీరోయిన్స్కి ఏమైనా కష్టం వస్తే మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి ఏదైనా కష్టం వచ్చింది అన్నట్లు ఫీల్ అయిపోయేవాళ్ళం మనం. అంతలా ఉండేది మనకు సీరియల్స్కి మనకి బాండింగ్ అన్నమాట. ఇక ఎర్లీ 2000లో అప్పట్లో ఎక్కువ ఎవరికి టీవీస్ ఉండేవి కాదు. ఉన్న వాళ్ళ ఇంట్లోనే అందరం కరెక్ట్ సీరియల్ టైంకి వెళ్ళి ముచ్చట్లు పెట్టుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ టీవీ చూసేవాళ్ళం. అందుకే వాళ్ళ మధ్యలో మనకి కమ్యూనికేషన్ గ్యాప్ ఎక్కువ ఉండేది కాదు. మంచిగా బాండింగ్ ఉండేది, మంచిగా ముచ్చట్లు కబుర్లు చెప్పుకుంటూ చాలా కలిసిమెలిసి ఉండేవాళ్ళం. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఎవరి దారి వాళ్ళది, హాయ్ బాయ్ అంతే, చూస్తూ పలకరిస్తాం, అది కూడా పని ఉంటేనే పలకరిస్తాం. అలాంటి రోజులు వచ్చాయి. కానీ మన చైల్డ్హుడ్లో ప్రతి సీరియల్స్ తోటి పక్కనున్న వారితో ప్రతి ఒక్కరితో మనకి కమ్యూనికేషన్ చాలా బాగుండేది, మంచిగా ఉండేది అనిపించి. అప్పుడు సీరియల్స్ కూడా చాలా అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చూసే విధంగా ఉండేటి, ఇప్పటిలాగా కాదు కొట్టుకోవడం చేయడం. అప్పుడే ఓల్డ్ is gold అని అందుకంటారు. అప్పటి సీరియల్స్ ప్రతి ఒక్కటి గుర్తుకున్నాయి. కానీ ఇప్పుడు సీరియల్స్ ఏమొచ్చాయో కూడా తెలియట్లేదు. ఇప్పుడు సీరియల్ టైటిల్స్ కూడా మూవీస్ టైటిల్స్ తోటే ఉంటాయి. కానీ అప్పటి రోజుల్లో అట్లా ఉండేవి. ఇప్పుడు చూడు, పిన్ని సీరియల్ అయినా అమ్మమ్మ.com, అమృతం, ఇవన్నీ మన ఫింగర్స్ మీద లెక్క పెట్టుకో ఎంత ఫేమస్. అప్పుడెప్పుడో చూసిన సీరియల్స్ ఇంకా గుర్తుకున్నాయంటే ఆ మెమరీస్ ఉంటేనే మనం ఇప్పుడు జనరేషన్ వచ్చిన సీరియల్స్ నిన్న ఏం ఎపిసోడ్ జరిగిందో మనం గుర్తుకున్న తర్వాత అవునా ఇట్లా అనుకుంటాం. కాబట్టి సీరియల్స్ మన లైఫ్లో ఒక పార్ట్ అయిపోయాయి. అప్పుడు ప్రతి ఒక్కరికి ఇలాంటి మెమరీస్ ఖచ్చితంగా ఉంటాయి. మీకు ఇలాంటి సీరియల్స్ మెమరీస్ మీ చైల్డ్హుడ్లో చూసిన ఫేవరెట్ సీరియల్ ఏమైనా ఉంటే నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఖచ్చితంగా మీ మెమరీస్ని కూడా షేర్ చేసుకోండి. Thank you for watching video. Okay అండి, bye, see next video.